మెగా పేరెంట్స్ డే వేడుకలు విశాఖ జిల్లా గాజువాక హైస్కూల్లో ఘనంగా నిర్వహించారు. హెచ్ఎం విజయ ప్రశాంతి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్, బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్, వైజ్ఞానిక ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకున్నాయి. సాంస్కృతిక కార్యక్రమాలు రంజింపచేశాయి. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య రిలేషన్ ఉండాలన్నది ఈ వేడుక ఉద్దేశమని, ప్రభుత్వ పాఠశాలల్లో అధునాతనంగా తీర్చిదిద్దడమే కాకుండా కార్పొరేట్ కు ధీటుగా పిల్లల చదువులో రాణించేలా బోధన జరుగుతుందన్నారు. విద్యాభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది అని కార్యక్రమంలో నాయకులు గూటూరు శంకర్రావు, పల్లా చినతల్లి, గొలగాని గోపి, బుజ్జి స్వామి తదితరులు పాల్గొన్నారు.
మెగా పేరెంట్స్ ఈవెంట్ మనం గాజువాక హై స్కూల్లో మరి చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమం విద్యార్థి యొక్క భవిష్యత్తు మరి ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో మరి తల్లిదండ్రులకి టీచర్స్ తన కలయిక కోసం ఏర్పాటు చేయడం ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం చాలా మంచి నిర్ణయం తీసుకొని ప్రతి ఇయర్ కూడా ఈ కార్యక్రమం చేపడుతుంది. దీనిలో భాగంగా ఈ రోజు విద్యార్థులకి స్పోర్ట్స్ మెటీరియల్ కానివ్వండి, సైన్స్ ల్యాబ్స్ కానివ్వండి, సైన్స్ వాళ్ళు తయారు చేసిన సైన్స్ నుంచి వాళ్ళు తయారు చేసిన కార్యక్రమాలు కానీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా విద్యార్థులు అన్ని కూడా వాళ్ళు చదువుకొని ఏవైతే ఉన్నాయో అన్ని కూడా చార్ట్స్ అవన్నీ తయారు చేసి పెట్టడం జరిగింది. మరి పదిహేను వందల మంది స్ట్రెంత్ తోనే గాజువాక హై స్కూల్ ప్రతి ఇయర్ కూడా స్ట్రెంత్ పెరుగుతుంది. కార్యక్రమాలు అన్ని బాగున్నాయి. విద్యార్థి రిజల్ట్స్ కూడా చాలా బాగుంది. పేరెంట్స్ కూడా ఇన్నాళ్ళ కాదు, ఈ రోజు ఈ మధ్య కొద్దిగా అవగాహన పెరిగి ప్రతి వారానికి ఒకసారైనా వచ్చి వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఎలా ఉందా అని చెప్పి ఎంక్వైరీ చేయడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. మరి దాని వల్ల మనకి రిజల్ట్ కూడా బాగా వస్తుంది. ఇంకా రావాల్సి ఉంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లల మీద శ్రద్ధ చూపితే ఒక రోజు ఇక్కడ మన మన గాజువాక హై స్కూల్ చుట్టుపక్కల అంతా కూడా మరి స్లమ్ ఏరియా అంతా కూడా తల్లిదండ్రులు ఇద్దరు కూడా పనికి వెళ్తారు. ఆ దీంతో కొంతమంది పేరెంట్స్ చాలా మంది రాకపోవడం వల్ల మేము అదే వాళ్ళకి చెప్పడం జరిగింది. ఒక రోజు లీవ్ పెట్టైనా సరే మీ పిల్లల భవిష్యత్తుని ఎలా ఉందని తెలుసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి చెప్పడం జరిగింది.
మెగా పేరెంట్స్ డే సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూల్స్లోనూ కూడా టీచర్స్తో మన విద్యార్థుల యొక్క తల్లిదండ్రులంతా వచ్చి కలిసి వాళ్ళ పిల్లలు ఎలా చదువుకుంటున్నారు ఏంటి అన్ని కూడా తెలుసుకోవడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి కూటమి నాయకులు జనసేన, బీజేపీ, టీడీపీ మేమంతా ఈ కార్యక్రమంలో మన గాజువాక హై స్కూల్లో ఇప్పుడే హెచ్ఎం గారు విజయప్రశాంతి మేడం గారిని కలవడం జరిగింది. స్థానిక కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్ గారు, చిరంజీవి శ్రీనివాస్ గారు, ఆ జనసేన నాయకులు చందు గారు, గోపీచంద్ గారు, అదేవిధంగా మా బీజేపీ నాయకులు సీనియర్ పాల్గొని ఏదైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా వాళ్ళకి స్పోర్ట్స్ సంబంధించినటువంటి carrom boards, shuttle shuttle bats, ఈ hockey bats ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ త్రీ మంత్స్ లో విద్యార్థులు చేసినటువంటి డ్రాయింగ్స్ అవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనలో పెట్టారు. ఆ ముఖ్యంగా తల్లిదండ్రులంతా వచ్చి పిల్లల యొక్క ఎలా చదువుకుంటున్నారని టీచర్స్ తో నేరుగా మమేకమై వాళ్ళతో కలిసి ఆ వాళ్ళ యొక్క కష్టసుఖాలన్నీ కూడా పంచుకుంటున్నారు. పిల్లలకి కూడా ఒక ఆత్మస్థైర్యం పెంపొందుతుంది. ఎందుకంటే తల్లిదండ్రులు వచ్చి వాళ్ళ దగ్గరుండి టీచర్స్ తో మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇంకా ఏమైనా బ్యాక్లాగ్స్ ఉంటే, ఎవరైనా చదువుల్లో వెనకబడి ఉంటే వాళ్ళ మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ చదువుల్లో రాణించాలని కోరుకుంటున్నాం. మరి మన గౌరవ సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారు శ్రీ లోకేష్ బాబు గారు ఈ రోజు పార్వతీపురం జిల్లాలో ఇదే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మనకి కేంద్రంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మరి ఈ నూతన విద్యా విధానం తీసుకొచ్చి అందరికీ కూడా ఆ చదువు అందే విధంగా చూస్తున్నారు.